V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం అంబేద్కర్ సంఘ ఆధ్వర్యంలో నూట ఇరవై ఏడవ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు శ్రీదేవి ఆహ్వానించడం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి విద్య, వైద్య గురించి మాట్లాడుతూ తన సేవలో ప్రజలకు అందుబాటులో ఉంటానని చెబుతూ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కొమ్మ సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్, ఉపాధ్యక్షులు బక్కని కుమార్, శ్యామ్, నవీన్, సంతోష్, సుధాకర్, కట్టా శంకరయ్య, కీసర బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు చినంగని బాలరాజు, శీలం శ్రీనివాస్, కుంటోల సత్యనారాయణ, ఆంజనేయులు, శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ సంకూరి శ్రీనివాస్ గౌడ్, పంజాల శ్రీనివాస్ గౌడ్, అమరాచారి, సంకూరి రామకృష్ణ, రఘుపతి గౌడ్ పాల్గొన్నారు.
చాలా గర్వంగా ఉందని తెలియజేస్తున్నాము. శ్రీదేవి మేడం గారు విచ్చేసినందుకు వారికి అంబేద్కర్ కీసర మండలం సంఘం తరపున తెలియజేస్తున్నాము. కూర్చున్నాము మహనీయునికి. జై జై భీమ్, జై భీమ్, జై భీమ్. దేవి మేడం గారు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మహనీయునికి నూట ఇరవై ఏడవ జ్ఞానమాల సమర్పించేందుకు ఇచ్చేసేందుకు సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్.
మాల సమర్పణ సందర్భంగా ఈరోజు మన కీసర అంబేద్కర్ సంఘం వారు ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈ జ్ఞానమాల వేస్తూ ఉంటే భావితరాలకు ఎందుకు వేస్తున్నాము ఏంది అని తెలియపరిచే విధంగా ప్రతి వారం ఈ జ్ఞానమాల నిర్వహించడము. ఇది నూట ఇరవై ఏడవ జ్ఞానమాలగా ఈరోజు జరుపుకుంటున్నాము. దాని దానికి ఇట్లా ఈ విధంగా అందరినీ అతిథులను ఆహ్వానిస్తూ భావితరాలకు, చిన్నలకి, పెద్దలకి అందరికీ తెలిసే విధంగా ఈ జ్ఞానమాల ప్రతి వారం కూడా కంటిన్యూ చేయాలని మన అన్ని యువజన సంఘాలే కాదు, అంబేద్కర్ సంఘమే కాదు, సామాజిక ప్రతి సంఘము కూడా ఇది పాల్గొనాల్సిన అంశమని గమనించాలని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఈరోజు నూట ఇరవై ఏడవ జ్ఞానమాల సమర్పణ సందర్భంగా మాకు ఆహ్వానించినందుకు సంఘానికి అందరికి కూడా, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నూట ఇరవై ఏడవ జ్ఞానమాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు శ్రీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. లయన్స్ క్లబ్ అంటేనే ప్రజాసేవ. అలాంటి ప్రజాసేవ చేసే వాళ్ళు ఈ సమాజంలో ఇంకా అలాంటి ప్రోత్సాహం మాకు కూడా ఉండాలి. మేడం వాళ్ళది సంఘం తరఫున కూడా మనం కూడా ఇంకా చాలా చేయాల్సి కూడా ఉంటుంది. కావున ఇక్కడ విచ్చేసిన వారికి సంఘం తరఫున మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. హృదయపూర్వక జై భీములు.
కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నూట ఇరవై ఏడవ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి లయన్స్ క్లబ్ శ్రీదేవి మేడం గారికి ఘన స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం అంచెలంచెలుగా ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఏ కుల మత భేదం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా, ఒక వార్డ్ నంబర్ స్థాయి నుంచి చాలా పెద్ద స్థాయి జెడ్పీ స్థాయి వరకు ప్రతి ఒక్కరిని ఆహ్వానించారు. మన అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని గుర్తిస్తుంది ఈ సంఘం. అది బాబాసాహెబ్ ఇచ్చిన మనకు వరం. అది ఇలాంటి కార్యక్రమంలో కూడా ప్రతి వారం ఒక ఐదు నిమిషాలు నాకు తోచింది మాట్లాడుతున్నందుకు నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం నాకు కల్పిస్తున్నటువంటి సంఘం అంబేద్కర్ సంఘం అధ్యక్షులు సుదర్శన గారు, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ గారు, ఉపాధ్యక్షులు బక్కని కుమార్ గారు, నవీన్ గారు, శ్యామ్ గారు, అలా కమిటీ బృందానికి జయభీములు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు సత్యనారాయణ బాబాయికి, అంజనా గారికి కూడా, పెద్దల అన్న కూడా అందరికీ జయభీములు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
మేడం గారు ముఖ్య అతిథి మకవరపు శ్రీదేవి మేడం గారు పేద ప్రజల కోసం గ్రామాల్లో, మున్సిపాలిటీలు, కార్పొరేటర్లు వారి యొక్క తెలిసిన వ్యక్తుల నుండి పేద గ్రామీణ వర్గాలకు ఉచిత వైద్యం అందిస్తున్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థులకు కనీస వసతులు కల్పించడంలో మేడం గారు ఎంతో కృషి చేస్తున్నారు. వారికి మా కీసర మండల కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా కీసర మండలంలో పదమూడు గ్రామాలు ఉన్నాయి మేడం. ఇక్కడ నిరుపేదలు ఎక్కువ ఉన్నారు. మీరు ఒక్క అడుగు పెడితే వారికి విద్యా విద్యార్థులకు కానీ అలాగే పేద పేదలకు వారి ఆరోగ్యాన్ని మీరు సంరక్షిస్తున్నట్టు తెలుస్తుంది మేడం. మీ యొక్క ఆశీస్సులు మా కీసర మండలంలో ప్రతి గ్రామానికి ఉండాలని, మీరు మా మండలానికి తోబుట్టుగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు.
మిత్రులు, నేను కూడా జ్ఞానమాలలో ఉప్పల్ సంఘంలో పార్టిసిపేట్ చేస్తాను. ఈరోజు నాకు ఒక అవకాశం కీసర్లో కూడా నేను పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జ్ఞానమాల కార్యక్రమం ఎప్పుడైతే మొదలు పెట్టారో ఉప్పల్ నుంచి, దాని తర్వాత ఘట్కేసర్, ఘట్కేసర్ తర్వాత కీసర్లో ప్రతి వాడ వాడ కూడా ఇది అభివృద్ధి చెందుకుంటూ పోతుంది. ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు ఇందులో. దీనికి పెద్ద ఎత్తున స్పందన కూడా ఉంది. మరియు ఇక్కడ ప్రతి వారం తన స్వయం ఇంట్రెస్ట్తో వచ్చి వాళ్ళు ఈ జ్ఞానమాలని ఇంప్రూవ్ చేసుకుంటూ పోతున్నారు. ప్రతి వారం పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలతో సహా వచ్చి ఇక్కడ అంబేద్కర్ని జ్ఞానమాలలో పాల్గొంటున్నారు. దీనివల్ల మన ఏదైతే ఈ సంఘం ఏర్పాటు చేసుకుంటున్నారో వాళ్ళకు ఖచ్చితంగా అన్ని సంఘాల తరపున మద్దతు దొరుకుతుంది. ఇటువంటి పెద్దలు మేడం శ్రీదేవి గారు కూడా ఈ జ్ఞానమాలలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు మేడం. నేను సైనిక్పురి కందుగూడ దగ్గర ఉంటాను మేడం. జ్ఞానమాలలకు ఇచ్చేసినందుకు చాలా గర్వపడుతున్నాను. ఎక్కడ పోయినా మన సంఘాలు మనకు మద్దతు ఉంటాయి, వాళ్ళ అండదండలు కూడా ఉంటాయి, వారికి మా అండదండలు కూడా ఉంటాయని మనం ఈ విధంగా ఒకరికొకరు తెలియపరచుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే సుదర్శన్ అన్న ఇక్కడ ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి అంబేద్కర్ విగ్రహానికి ప్రతి వారం పూలమాల కార్యక్రమం చేద్దామని ఒక కమిటీని ఏర్పాటు చేసి దీన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలన్న. అదేవిధంగా తుడుం శ్రీనివాస్ గారు దీన్ని కష్టపడి బాగా నేను కూడా చూస్తున్నాను రెగ్యులర్గా మన గ్రూప్లో వారం వారం దీన్ని అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఒక్కరిని మమేకం చేసుకుంటూ ప్రతి వారిని కలుస్తూ వాళ్ళని ప్రత్యేకంగా పిలిపిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు శ్రీనివాస్ గారు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు కూడా నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నానన్న. ఇదే విధంగా కొనసాగించి మన భావితరాలకు మంచి అన్ని విధాలుగా మనం ఉద్యోగం కానీ చదువు పరంగా కానీ కూడా మనం ముఖ్యంగా మనం స్త్రీలు వస్తలేరు ఇక్కడ, వాళ్ళని కూడా మన మా ఇంట్లో నేనైతే మా ఫ్యామిలీని తీసుకొని ఖచ్చితంగా వెళ్తాను, మా భార్యను తీసుకొని వెళ్తాను ప్రతి దగ్గరికి. వాళ్ళకు కూడా మనదేందో మన కష్టమేందో ఉట్టిగా రోడ్డు మీద ముచ్చట పెడుతున్నట్టు కాకుండా మేడంని వాళ్ళ సార్ ఎట్లయితే ప్రోత్సహిస్తున్నారో అదేవిధంగా మనం సారీ సార్ జనరల్గా ఇప్పుడు మేడం హస్బెండ్ కుటుంబ సభ్యులు ఎట్లయితే ప్రోత్సహిస్తున్నారో అదేవిధంగా నేను కూడా మా భార్యని ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను. అదేవిధంగా ఆమెని కే ఇంటర్ టెన్త్లో పాస్ అయిన తర్వాత నేను పీజీ వరకు చదివించాను మేడం. పెళ్లి పెళ్లి తర్వాత పీజీ కూడా కంప్లీట్ చేయించాను. ఇప్పుడు ఆమెను ఎక్కడ పోయినా ఒక గౌరవం పొందే విధంగా ఆమెని తీసుకొచ్చాను మేడం. అదేవిధంగా మీరు కూడా మీ పిల్లల్నే కాకుండా భార్యల్ని కూడా చదివించేస్తే చాలా బాగుంటుందని ఈ సందర్భం కూడా తెలిపి చెప్ చెప్తున్నాను మేడం. ఏదేమైనా కానీ మీరందరూ కూడా మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా ఒక విధంగా ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా చదువు ముఖ్యంగా మేడం వాళ్ళు ఉద్యోగం ఉద్యోగం వైద్యం పరంగా కానీ చదువు పరంగా ఎటువంటి సాయం ఉన్నా కానీ మేడంని మనం కన్సల్ట్ చేయగలుగుతాం. ఆ విధంగా సాయం కూడా పొందుతాం మేడం. ప్లీజ్ మీరు ఖచ్చితంగా దీన్ని వీళ్ళకు కూడా ఎంకరేజ్ చేయండి మేడం. మా మా ఏరియా కూడా విజిట్ చేయండి. అవకాశం ఇచ్చినటువంటి కీసర సంఘం అందరికీ మరొక నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్. Thank you.
Lions Club Sridevi madam గారికి ధన్యవాదములు. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ముందు కూడా జ్ఞానమాల కార్యక్రమాలు ఆ, విజయవంతంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీదేవి గారికి ధన్యవాదాలు. జై భీమ్.
కూడా అమలు చేయడానికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు పూనుకోవాలి. కానీ ఎవరో వచ్చి మనకి చేస్తారని మనం వెయిట్ చేయకుండా మనంత సాయం మనం ఏదైనా అనుకుంటే అది చేయడానికి మనం ముందుకు రావాలి. పేరు పేరున ఏంటంటే అందరినీ పిలిచి మరి ఇది చేయండి అది చేయండి అని అడగకుండా నా వంతు సాయంగా నేను లయన్స్ క్లబ్ లో నేను ఒక పేరు తెచ్చుకున్నానంటే నా నేను చేసిన సేవల వల్లనే. ఇది ఒక గుర్తింపు కాదు. ఏదంటే ఇప్పుడు ఆ, విద్య వైద్యం అన్నది చాలా కాస్ట్లీ అయిపోయింది మనం ఉన్న రోజుల్లో. సో పేద బీద వాళ్ళు ఏదన్నా ట్రీట్మెంట్కి వెళ్ళాలన్నా చాలా కాస్ట్లీగా పడుతుంది. సో నేనేంటంటే నా వంతు సాయంగా నేను ఇక్కడే కాదు బయట పదిహేను ఏళ్ల నుంచి మా అమ్మ నవోదయ సంక్షేమ వేదిక అని సిద్ధేగూడలో తను అరుణ్ కుమారి తను ఎన్నో చేసింది. తను చేసినవి చూసి నేను నేర్చుకొని నేనే అది కూడా నా సొంతంగా ఇప్పుడు చేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు లయన్స్ క్లబ్ నుంచి నేను చేసే ప్రోగ్రామ్స్ ఏంటంటే ఇప్పుడు చదువుకోని వాళ్ళని తీసుకెళ్లి హాస్టల్స్ లో జాయిన్ చేయడం, అలాగే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏమైనా నీళ్లు కానీ వాళ్ళకున్న వాటర్ ప్లాంట్స్ ఏమైనా పని చేయకపోతే అవి రిపేర్ చేయించడం, ప్రతి ఒక్కరు నీళ్లు తాగాలి కనుక అదొకటి నేను స్పోర్టివ్గా తీసుకున్నాను. అలాగే చదువు కోసం ఏదైనా వెనక నుంచి నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఏదైనా డొనేట్ చేస్తే నిజంగా సఫరర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడం. అలాగే లయన్స్ క్లబ్ నుంచి నేను మెడికల్ క్యాంప్స్ చేస్తాను. అవి ఏంటంటే ఫస్ట్ కళ్ళు, అవి డెంటల్ క్యాంప్ నేను నిర్ణయించి దాంట్లో వాళ్ళకి ఎవరికన్నా స్కూల్స్ లో కానీ ముసలి వాళ్ళు కానీ వాళ్ళు ఏమైనా పే చేయలేకపోతే వాళ్ళకి పళ్ళ ట్రీట్మెంట్ కూడా చేయిస్తూ ఉంటాము. అలాగే కళ్ళు, కళ్ళు అనేది మనకి ముఖ్యం, ఎవరికైనా ముసలి వాళ్ళకైనా పడుసు వాళ్ళకైనా. ఇవాళ మనం తింటున్న మందు మందుతో కూడిన వెజిటేబుల్స్ వల్లనో ఇంకోటి వల్లనో చిన్న పిల్లలకు కూడా కళ్ళజోడు అనేది కామన్ అయిపోయింది. కానీ అది మనం మార్చాలి అని నా ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ద్వారా నేను I camps పెడుతున్నాను. స్కూల్స్ లో కానీ విలేజెస్ లో కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో కానీ ఎటువంటి ప్లేసెస్ లో ఎవరైనా రిక్వెస్ట్ పెడితే నేను ముందుండి వాళ్ళకి సాయం చేయడానికి నేను నిమిషం కూడా ఆలోచించను. అలాగే మన కీసర నుండి ఈ టీం నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ జ్ఞానమాలకు ఇన్వైట్ చేసినందుకు చాలా thanks. అలాగే నాకు ఈ కుమార్ గారు నాకు పరిచయం అయ్యారు. ఆయన లయన్స్ క్లబ్ త్రూ నేను చెర్లపల్లిలో క్యాంప్స్ పెట్టినప్పుడు చూశారు. ఆయన చూసి ఇక్కడంతా థర్టీన్ విలేజెస్ ఉన్నాయి మేడం, మీరు వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అంటే నేను తప్పకుండా ఈ ప్రోగ్రామే కాదు, నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఉన్నా లేకపోయినా నా సేవలు ఎన్న వేళలో మీకు ఉంటాయి. అలాగే నేను ప్రత్యేకంగా ఆ కళ్ళు పళ్ళు కాకుండా చెవుల ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాను, మిషన్స్ డొనేట్ చేయిస్తూ ఉంటాను. అలాగే ఎవరైనా క్యాంప్స్ కావాలని మాకు చెప్పినా, అలాగే ఈ క్యాంప్ లో ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళకి క్యాన్సర్ అనేదాన్ని ఫస్ట్ సెకండ్ స్టేజ్ లో ఎవరికి తెలియకుండా క్యాన్సర్ వ్యాధి పడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం ఏంటంటే శ్రేయాన్స్ అన్న ఒక సంస్థ వాళ్ళు మనకి గచ్చిబౌలిలో ఉంటారు. ఆ మేడం పేరు స్మిత, తన లండన్ నుంచి వచ్చారు ఇక్కడికి. నాలాగే నన్ను తన ఫాలో చేసి నేను క్యాన్సర్ స్క్రీనింగ్ అది మీతో చేస్తాను మేడం అని మన గచ్చిబౌలి నుంచి తను వస్తారు. దానికి ఏంటంటే ఇక్కడ ఉన్న ముప్పై ఏళ్ల పైన వాళ్ళు మాత్రమే రోజుకి ఒక నలభై మంది నుంచి యాభై మందికి స్క్రీనింగ్ చేస్తారు. ఆ ఒక్క స్క్రీనింగ్ చేయడానికి మూడు వేల రెండు వందలు ఛార్జ్ అవుతుంది, కానీ మేము ఫ్రీగా చేయిస్తాం. జనరల్ గా ఎవరైతే ఇక్కడ మా ఈ అసోసియేషన్ వాళ్ళు ఉంటారో మాకు ఒక లెటర్ ఇచ్చి మాకు మాకు ఇక్కడ పెట్టండి అంటే మాకు నెలకు ఒక రెండు స్టాటిక్ స్క్రీనింగ్ సెంటర్స్ ఉంటాయి. దాంట్లో ఒకటి కంపల్సరీగా నేనున్న ఈ పదమూడు గ్రామాల్లో ఏదో ఒక రోజు మాత్రం కీసర మండలంలో పెట్టాలన్నది నా కోరిక. Thank you, thank you so much నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు. ఇక్కడ ఉన్న పెద్దల పేర్లు అందరికీ తెలియదు, కానీ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you so much. ఎక్కడికి వెళ్ళినా మేము ఒక టీమ్గా వెళ్ళి ఒక నా వంతు సాయం వాళ్ళు చేస్తారు, వాళ్ళ వంతు సాయం నేను చేస్తాను. సో పేరు పేరున అందరికీ thank you so much.
మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నూట ఇరవై ఏడవ జ్ఞానమాల నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటి ఈ అద్భుతమైన ప్రోగ్రాం, ఈ ఈ ఇంత చక్కటి ప్రోగ్రాంకి మా మేడం గారు మేడం అని అనే లోపలనే చలో బేటా అనేది నిజంగా నాకు చాలా ఆనందం వేసింది ఆ రోజు. అసలు మా ఒక క్షణం కూడా ఆలోచించలేదు. సో ముందుగా కృతజ్ఞతలు మేడం. మేము కోరుకుంటున్నాం, మేము ఈ పదవి తీసుకొని ఆరు నెలలు అవుతుంది. మా పెద్దలు మాకు ఈ పదవి అప్పచెప్పినప్పుడు బక్కని నరసింహరావు అన్న కానీ, ముత్యాలన్న కానీ, మా అన్న కానీ మాకేం ఏం బాధ్యత అప్పచెప్పారు అంటే, ప్రతి వారం ఒక వారం పొలిటీషియన్, ఒక వారం సమాజంలో వారు సేవ చేసినటువంటి వాళ్ళని మనం గుర్తించమంటే వాళ్ళ ద్వారా ఇంకా చిట్ట చివరి మన మండలంలో ఉన్న చివరి పేదవాడి వరకు మనం సందేశం ఇవ్వగలం, వాళ్ళని మనం పైకి తీసుకురాగలమని మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతని మెల్లగా చేస్తున్నాం. కానీ ప్రతి అందరినీ భాగస్వామ్యం చేస్తామని తెలియజేస్తూ మా పెద్దలకి. ముఖ్యంగా నాకు ఒక చిన్న కోరిక మేడం, మా కమిటీకి మీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా మా అంబేద్కర్ సంఘం మండల కమిటీ బ్యానర్ పైన ప్రతి గ్రామంలో హెల్త్ క్యాంపులు నిర్వహించండి మేడం. మేము మా తోచి మా తోటి అయినంత వరకు మేము విద్య అనుకున్నాం, విద్య తర్వాత ఆరోగ్యం కూడా మాకు తోడవుతున్నది. నిజంగా మా కమిటీకి ఏం ఏం పుణ్యం చేసుకున్నాం నాకు తెలియదు, కానీ మెల్లమెల్లగా ప్రతి గ్రామంలో హెల్త్ క్యాంపులు కూడా నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఒక్కసారి కాకపోవచ్చు, ఒక్కోసారి ఒక మెట్టెక్కుతున్నామని నేను భావిస్తున్నా. ఈ ఆరు నెలల మేడం గారు ఇట్లాంటి మా మన ఆలయ చైర్మన్ గారు ఇట్లాంటి ఎందరో ప్రముఖులని మనం ఒక్కొక్క వారం పిలుచుకుందాం. పిలుచుకొని సమాజంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి విద్యార్థులకి జ్ఞానం కానీ నాలెడ్జ్, విద్యాపరంగా వైద్యపరంగా ఈ కమిటీ నెక్స్ట్ మా మా జన మా మా పదవి అయిపోతే నెక్స్ట్ రానున్న వాళ్ళకి మనం ఏం బాధ్యత అప్పచెప్తారు, ఇట్లా ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ ఒక ఒక మొక్కకు అంటుకడుతున్నట్టుగా అసలు ఒక ఒక మండలం అనేది ఒక మంచి స్థాయిలో ఉండాలని, జిల్లాలోనే కీసర మండలం అంటే రెవెన్యూ రెవెన్యూ మాత్రమే యాదకొస్తుంది. ఒక ఏడాది రెండేళ్ళలో కీసర మండలం అంటే విద్యాపరంగా, ఆధ్యాత్మిక పరంగా, వైద్యపరంగా నెంబర్ వన్ అనే స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కమిటీ సభ్యులకి, పెద్దలందరికీ జై భీమ్.
పెద్దలు గౌరవనీయులు మా మాజీ ఎంపీటీసీ అంజన్న గారికి, అదేవిధంగా ఎంత ఎండలైన నిలబడి గత ఉద్యమంలో కూడా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి పోరాడుతూ తన వయసు మీరు ఇలా ఎనభై ఏళ్ళ వయసు వచ్చినా కానీ ఇక్కడ వచ్చి మహనీయునికి నివాళులర్పించడానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు మా తండ్రి లాంటి వాడు రాగుల బాలన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే విధంగా మరియు మిత్రుడు మన మండల మన బాలాజీ గారికి, మిత్రుడు మన కందిగూడ అంబేద్కర్ సంఘం సీనియర్ నాయకులు మన శివకుమార్ గారికి, అదేవిధంగా మన అంబేద్కర్ సంఘం సీనియర్ నాయకులు మరియు ప్రత్యేక అతిథి జర్నలిస్ట్ కీసర మండల నాయకులు మన భూపాల్ గారికి, అదేవిధంగా మా కోశాధికారి మన శంకరన్న గారికి, సుధాకర్ గారికి, సంత్ గారికి, పెద్దలు గౌరవనీయులు పెద్ద మనిషి ఇక్కడ ప్రోగ్రాం నడుస్తుందంటే వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని నిలబడడానికి సంతోషం అన్న మీ పేరేమో తెలియదు. అందరికీ పేరు పేరు అందరికీ అంబేద్కర్ ఈ రోజు ఇరవై ఏడవ జ్ఞానమాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందైనా కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఎందుకంటే ఒక జ్ఞానమాల అంటే ఇది అందరికీ వర్తబులు, కులమతం లేకుండా అందరికీ ఎవరైనా ఈ రోజు మనం ఈ జ్ఞానమాల నడిపిస్తున్నామంటే ముందు తరానికి ఇవాళ మేము చేస్తున్నామంటే యువత రావాలి, యువకులు రావాలి, అందరూ వచ్చి ఈ జ్ఞానమాలలో పాల్గొంటే ఎంతో సంతోషం. ఎందుకంటే మనము ఆనాడు ఆయన మహనీయులు ఆయన ముందుకొచ్చి ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ అవన్నీ పక్కకు తొలగిస్తూ అనుభవిస్తూ, మరి నా ఈ తరం నేను ఇప్పుడు కష్టపడి నేను చేయకపోతే రాబోయే తరాల్లో నా పిల్లలంతా చీకటి బతుకులైతాయి, నేను ఏమైనా నా నేనేమైనా ఇప్పుడే దీన్ని సాధిస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో ఆనాడు మహనీయులు జ్యోతిరావు పూలే కానివ్వండి, అంబేద్కర్ గారి గారు కానివ్వండి, అదేవిధంగా బాబు జగజీవన్ రావు కానివ్వండి, వీళ్ళందరిలో ప్రాణాలు త్యాగం చేసి మనకి రాజ్యాంగాన్ని ఈ యొక్క హక్కులన్నీ ఆ రోజు రాయిస్తే ఈ రోజు మనము దాన్ని చూసుకుంటూ అనుభవించుకుంటూ ఈ రోడ్డు మీద తిరుగుతున్నామంటే ఆ మహనీయులు పెట్టిన పుణ్యమే. ఎందుకంటే మనము రోజు రోజుకు వాళ్ళను మనస్ఫూర్తిగా స్మరిస్తూ వాళ్ళ సేవలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని ఆయన యొక్క చేసినటువంటి చరిత్రను, ఆయన రాసినటువంటి జ్ఞానాన్ని, ఆయన ఇచ్చినటువంటి విద్యను అందరికీ తెలియపరచాలని ప్రతి వారం యొక్క జ్ఞానమాల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమం ద్వారా అందరినీ ఆహ్వానిస్తున్నాము, అందరి ద్వారా పూలమాల వేపిస్తున్నాము, అందరితోటి జరిగిన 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 జరగబోయే విశిష్టల గురించి మాట్లాడిస్తూ మేము అందరికీ తెలియపరుస్తున్నాము. ఎందుకంటే ఇవాళ మేమే కాదు, రేపు రాబోయే తరాలకు కూడా ఈ జ్ఞానమాలలో పాల్గొంటే రేపు జరగబోయే చరిత్రలో కూడా అందరూ తెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే మేము మరీ మరీ కోరుకునేది ఏంటంటే ఈ కార్యక్రమంలో ఈ సంఘం మా ఒక్కరిదే కాదు, అంబేద్కర్ అంటే మా ఒక్కరి వాడు కాదు, అందరి వాడు.
రాజ్యాంగం రాసిన రచయిత నిర్మాత కాబట్టి అందరికి హక్కు, అందరు ఉండాలి, అందరు పాల్గొనాలి. ఎవరికి తోచింది వాళ్ళు చెప్తే రాబోయే తరానికి విద్యా విద్యార్థులకు మేలు జరుగుతుందని కోరుకుంటూ ఈ యొక్క చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా మండల కమిటీకి, నిర్దిష్ట అధ్యక్షులకు అందరి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్.